ఇంటింటికి నీళ్ళను ఏడిచ్చినావు, డబల్ బెడ్రూమ్ ఏడిపోయినాయి, 3 ఎకరాల భూమನ್ನು ఏడిచ్చినావు. నువ్వు ఇచ్చుకుంటే పోతే నువ్వు ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు ఒక్కదాన్ని నెరవేర్చినావా? నీ ముఖానికి, నీ బతుకుకు. తెలంగాణ వస్తే నువ్వు నీ కుటుంబం బాగుపడ్డారు, నువ్వు నీ కుటుంబం బాగుపడ్డారని, కానీ పేదలు బాగుపడ్డారా? నీ కోళ్ళు ఎందుకు ఇవ్వాలి? నువ్వు ఓటు ఏ ముఖం పెట్టుకొని అడుగుతావు? నువ్వు ఓటు అడగడానికి నీకన్నా సిగ్గుండాలి, నీ కోటు వేసేటానికైనా సిగ్గుండాలి. ఇంటింటికి నీళ్ళను ఏడిచ్చినావు, డబల్ బెడ్రూమ్ ఏడిపోయినాయి, 3 ఎకరాల భూమನ್ನು ఏడిచ్చినావు. నువ్వు ఇచ్చుకుంటే పోతే నువ్వు ఇచ్చిన హామీలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు ఒక్కదాన్ని నెరవేర్చినావా? నీ ముఖానికి, నీ బతుకుకు. తెలంగాణ వస్తే నువ్వు నీ కుటుంబం బాగుపడ్డారు, నువ్వు నీ కుటుంబం బాగుపడ్డారని, కానీ పేదలు బాగుపడ్డారా? నీ కోళ్ళు ఎందుకు ఇవ్వాలి? నువ్వు ఓటు ఏ ముఖం పెట్టుకొని అడుగుతావు? నువ్వు ఓటు అడగడానికి నీకన్నా సిగ్గుండాలి, నీ కోటు వేసేటానికైనా సిగ్గుండాలి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.